ఒక మనిషి నిద్రమత్తులో పడుకుని ఉన్నాడు. అకస్మాత్తుగా ఒక వింతగా గోరుముద్దలాంటి చెమట గజ్జి లాంటిది అతన్ని లేపేసింది. భయంతో వెంటనే చేతిపై కట్టేసుకున్న పట్టి తీసేశాడు. చూసేసరికి గాయమైన చోట ఏదో మొలకెత్తినట్టుంది. అది ఏమిటో తెలుసుకోవడానికి వెంటనే చిమటి పట్టుకుని తీయాలని ప్రయత్నించాడు. కానీ లాగగానే అతని చర్మం కింద ఒక్కసారిగా పెద్ద గుబురు వచ్చేసింది. అయ్యో దేవుడా, నా చేతిలో ఏదో ఉంది అంటూ వణికిపోయాడు. భయంతో పక్కనే ఉన్న కత్తెర పట్టుకుని ఆ ఉబ్బిన భాగం కోసేశాడు. కానీ కోసిన వెంటనే అతని కళ్ళు పెద్దవైపోయాయి. ఎందుకంటే లోపల నుంచి ఓ భారీ గింజ బయటపడింది. దాన్ని ఏమైనా త్వరగా బయటకు తీయాలని వెంటనే పక్కనే ఉన్న గొడ్డలి పట్టుకుని పూర్తి శక్తితో లాగాడు. కానీ గింజ బయటకు రావడం లేదు. ఈ వింత దృశ్యం చూసి తికమక పడ్డాడు. తడబడుతూ ఓ గిన్నె మూత తీసుకుని ఆ గింజను మూసేశాడు. ఇంతకీ ఇది ఏంటో తెలుసుకోవాలని వెంటనే తన బోటాని స్నేహితుడికి ఫోన్ చేశాడు. జరిగినదంతా వివరంగా చెప్పాడు. ఇది ఏదో తెలియని మొక్కలాగుంది అని అనుకున్నాడు. కానీ ఆ స్నేహితుడు విన్న వెంటనే షాక్ అయ్యాడు. అది మొక్క కాదు, నువ్వు పంపిన సూక్ష్మదర్శిని మైక్రోస్కోప్ ఫోటోలో కనిపించినది ఏ మొక్కది కాదు అన్నాడు. ఇక ఆ మనిషి మునుపటి కంటే ఇంకా గబాలిపోయాడు. వెంటనే ఒక తెల్ల ఎలుకను తీసుకుని ఆ గింజ దగ్గర వేశాడు. కానీ ఎలుక గింజ దగ్గరికి వెళ్ళగానే అక్కడ జరిగిందేమిటంటే చాలా భయంకరంగా.